హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఇంజనీరింగ్ వర్క్స్ రిలేటెడ్గా అలాగే మెషిన్స్ స్పేర్ పార్ట్స్ రిలేటెడ్గా తయారు చేసే ఒక స్టాక్ గురించి తెలుసుకుందాం. ఇది రీసెంట్గా ఏ విధంగా పర్ఫామ్ చేసింది, దీన్ని మనం ఏ విధంగా ఫోకస్ చేసుకోవచ్చు కూడా ఇప్పుడు వివరాల్లో చూద్దాం. ఒకసారి వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. లాస్ట్ వన్ డేలో ఈ సెషన్లో చూసుకుంటే sixty eight rupees ninety paisa five percent negative returns అయితే ఇవ్వటం జరిగిందనమాట. లాస్ట్ ఫైవ్ డేస్లో ఇన్వెస్టర్స్కి నైన్టీన్ రూపీస్ డిక్లైన్ అయింది, one point four three percent negative returns ఇచ్చింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో one twenty three rupees increase అయింది, అంటే ten point four five percent increase అయిందనమాట. రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ సిక్స్ మంత్స్లో seven thirty nine rupees, last just last six మంత్స్లో సెవెన్ థర్టీ నైన్ రూపీస్ అంటే ఫైవ్ సెవెంటీ రూపీస్ ఉన్న ఈ స్టాక్ లాస్ట్ సిక్స్ మంత్స్లో seven thirty nine rupees increase అయ్యి వన్ ట్వంటీ నైన్ పర్సెంట్ ఇన్వెస్టర్స్కి రిటర్న్ అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఇయర్ టు డే చూసుకున్నా మనం ఇయర్ టు డే చూసుకున్న six eighty two rupees increase అయ్యి one nought eight percent returns అయితే ఇవ్వటం జరిగింది. అలాగే లాస్ట్ వన్ ఇయర్లో ninety six seven rupees increase అయింది, two eighty two percent returns ఇవ్వటం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ట్వెల్వ్ ఫిఫ్టీ వన్ రూపీస్ చూడండి, నియర్లీ సెప్టెంబర్ ఆన్వర్డ్స్ కూడా టూ నైంటీ రూపీస్ దగ్గరగా ఉంది, టూ నైంటీ రూపీస్ దగ్గరగా ఉంది. ఎయిటీన్త్ ఆగస్ట్కి టూ ఫార్టీ త్రీ రూపీస్ మీద ఉంది, థర్టీన్ not nine rupees. అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎవరైతే దీంట్లో ఇది రీసెంట్గా లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో చూసుకున్న టూ ఫార్టీ త్రీ రూపీస్ అనమాట. ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన స్టాక్, ఇది కూడా జీరో డెప్ట్ కంపెనీ. ఓన్లీ ఫోకస్ మాత్రమే చేయండి వాచ్ లిస్ట్లో పెట్టుకొని, ఎందుకంటే ఏ టైంలో ఏ విధంగా ఇవి ఫాలో అవుతాయో కూడా తెలియదు కాబట్టి మనకి మార్కెట్ ఫ్లక్చుయేషన్స్లో బాగా ఫోకస్ చేసి అబ్జర్వ్ చేసి కంపెనీ గురించి జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే ప్లాన్స్ చేసుకోవాలి ఇలాంటి స్టాక్స్లో. ప్రజెంట్ అయితే హై వాల్యూమ్లో అయితే ప్రైజ్ ఉంది, అంటే బై చేయడానికి కూడా వీల్లేదు, అంత సడన్ ప్రైస్ వాల్యూమ్ పెరిగింది. మ్యాక్సిమం చూసుకున్నా కూడా మనకి ఇందులో అప్డేటెడ్గా టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఉంది. యాక్చువల్గా ఇది ఐపీఓ వచ్చింది two thousand eighteen two thousand ఎయిటీన్లో మనకి ఐపీఓ వచ్చింది. ఈ కంపెనీ నేమ్ వచ్చేసరికి Mac Power C N C Machines Limited, Mac Power C N C Machines Limited అనమాట కంపెనీ నేమ్. ఇక్కడ జనరల్గా మనం ఐపీఓ లిస్టింగ్ డేట్ చూసుకుంటే Mac Power C N C Machine I P O listing వచ్చేసరికి March twenty two two thousand eighteen, అంటే కరెక్ట్గా సిక్స్ ఇయర్స్ అయింది. బీఎస్సీ స్క్రిప్ట్ కోడ్ ఉంది, ఇక్కడ ఎన్ఎస్సి ఉంది. అలాగే final issue one forty rupees మీద ఇష్యూ అయింది ఆ టైంలో. So March two twenty two two thousand eighteen ఇది స్టాక్ మార్కెట్లో లిస్టింగ్ అయితే అవటం జరిగింది.
ఇది వచ్చేసరికి ఇక్కడ as part of the Vibrant Gujarat Global Invest Investor Summit V G G I S two thousand twenty four Mac Power C N C Machines Limited ఈ company a Rajkot based private firm అనమాట. మ్యానుఫ్యాక్చరింగ్ ఇందాక CNC అన్నాం కదా, మ్యాక్ పవర్ CNC అంటే computer numerical control machines has signed a hundred crores memorandum of understanding M O U with the Gujarat government. Gujarat గవర్నమెంట్కి సంబంధించిన ఈ హండ్రెడ్ క్రోర్స్ మెమోరాండం మీద సైన్ చేసిందనమాట, ఎంఓయు చేసుకుంది హండ్రెడ్ క్రోర్స్ ప్రాజెక్ట్కి. సో మనం ఇక్కడ వెబ్సైట్లోకి వెళ్తే Mac Power C N C Machines Limited అని కొడితే మనం ఒకసారి హోమ్లోకి వచ్చాక ఇక్కడ లీడింగ్ టెక్నాలజీ సొల్యూషన్స్ రిలేటెడ్గా ఇలా చూపిస్తూ ఉంటుంది అనమాట. మనం చెక్ చేసుకోవచ్చు ఇక్కడ ప్రతి ఒక్కటి. అలాగే క్వాలిటీ డ్రివెన్ కన్ CNC సొల్యూషన్స్ అంటే ఈ మిషన్ రిలేటెడ్గా కంట్రోలింగ్స్ వాటి రిలేటెడ్గా చిప్స్ సిస్టమ్స్ తయారు చేయడం కానీ, innovation driven C N C ma machinery for superior performance, Mac Power C N C Machines Limited, a leading C N C machine manufacturer dedicated to delivering cutting edge technology and innovation solution. అంటే అందులో అన్ని ఆ చిప్ ఆ computer C N C numerical related data అందులో ఎప్పుడైతే వీళ్ళు ఆ ఫార్మేట్ని సబ్మిషన్ చేస్తారో ఆటోమేటిక్గా ఆ కట్టింగ్స్ అనేవి వాటికి తగ్గట్టుగా ఆటోమేటిక్గా తీసేసుకుంటూ ఉంటుందన్నమాట. With a strong focus on quality, reliability and customer satisfaction, we empower industries to achieve new levels of the productivity and efficiency. ఇంకా లోపలికి వెళ్తే దీని గురించి పూర్తిగా తెలుస్తుంది. అలాగే ఈ కంపెనీకి వచ్చి ట్వంటీ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. Twenty plus years of experience. అలాగే ten K thousand plus machines installed అంటే వీళ్ళు తయారు చేసి ఇన్స్టాల్ చేసినవి కానీ, one thousand K application solutions వాటి రిలేటెడ్గా missionaries రిలేటెడ్గా, అలాగే twenty seven plus industrial segments ఉన్నాయి. One thou one K plus skilled work work force ఉంది. అలాగే eighty five plus various models కూడా ఇవాళ అక్కడ ఉందన్నమాట. అలాగే ఇక్కడికి వచ్చేసరికి experience the power of pre precision with our cutting edge machines. వీటిల్లో రకరకాలు చూపిస్తున్నారు చూడండి. ఇక్కడ turbo series V five hundred V five hundred, అలాగే pro V M C series pro five hundred V jumbo series, ఇలా ఇందులో రకరకాలైన వేబ్రెంట్ సిరీస్ అని, వీటీఎల్ అని, line up offers to comprehensive range of solutions various ma manufacturing requirements వాటికి తగ్గట్టుగా వీళ్ళు సెటప్ చేసి ఇవ్వటం జరుగుతుందని ఇక్కడ తెలియజేస్తున్నారు వీళ్ళు. ఇందులో అవర్ కమిట్మెంట్ కమిట్మెంట్ రిలేటెడ్గా ఆ మెషినరీ డేటా ఎలా ఉంటుంది వాటి రిలేటెడ్గా ప్రతి ఒక్కటి ఇక్కడ మనం వెబ్సైట్లోకి వెళ్తే చూ చూడొచ్చు అనమాట. ఇక్కడ సుపీరియర్ ప్రిసిషన్, అడ్వాన్స్డ్ టెక్నాలజీ, అలాగే డెడికేటెడ్ సపోర్ట్, సర్వీస్ టీమ్స్ కానీ వాళ్ళు ఎక్స్ ఎక్స్పెక్ట్ ఎక్సెప్షనల్ క్వాలిటీ అనమాట. ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ని వాళ్ళు యూటిలైజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఇండస్ట్రీ వైజ్ సొల్యూషన్స్లో ఇది aerospace, agriculture, automobiles, defence, general engineering, medicine, pumps, valves, railways, ఇలా రకరకాల వాటికి వీళ్ళు చేస్తూ ఉంటారనమాట. Our C N C machine have found application across a wide range of industries including, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, aerospace, automotive, electronics, wood working and more. We understand the unique demands of each industry and have developed specialized solutions to meet their diverse needs, whether it's pro- producing intricate components or achieving high speed precision. Our machine de- deliver outstanding performance in every sector. ప్రతి దాంట్లోనూ ఇది నెంబర్ వన్గా వాళ్ళది ఎక్సలెంట్ క్వాలిటీతో బాగా వర్క్ చేస్తుందని వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అలాగే అది aerospace రిలేటెడ్గా ఇది కూడా మంచి వాల్యూ ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. agriculture రిలేటెడ్గా ఉంది, automobiles, defence రిలేటెడ్గా కూడా ఉంది, general general engineering related, medicines రిలేటెడ్గా, pumps, valves, pumps and valves cuttings కానీ, రైల్వేస్ ట్రాక్స్ రిలేటెడ్ కానీ, అంటే లోపలికి వెళ్తే మనం చెక్ చేసుకోవచ్చు. అలా ఎక్స్పోర్ట్ సొల్యూషన్స్ ప్రతి ఒక్కటి ఉంది. మెయిన్ అవర్ క్లయింట్స్ చూడండి ఇక్కడ A I R A, B H E L, Bharti heavy electronics limited కూడా ఉంది, బ్రే ఉంది ఇక్కడ, బిఎస్ఎఫ్ ఉంది, క్యాడిలా, క్యాప్టెన్, సిప్లా వాళ్ళు ఉన్నారు, మెడిసిన్ కూడా ఉంది కదా, ఫార్మాస్యూటికల్స్, అలా ఎంక్యూర్, జిఐ, హెచ్ఏఎల్ ఉంది. అలాగే ఇండియన్ రైల్వేస్ చూడండి ఇక్కడ ప్రతి ఒక్కటి ఉందన్నమాట. జాన్, జేఎస్డబ్ల్యూ ఎనర్జీ ఉంది, మహీంద్రా ఉంది, ఎన్టీపీసీ పవర్ సెక్టార్ ఉంది, నెక్స్ట్ సెయిల్ ఉంది, ఇది టాటా స్టీల్ స్టీల్స్ రిలేటెడ్గా అనమాట. అలాగే శక్తిమాన్, సన్ఫార్మా ఉంది, సుప్రీం ఉంది, సుజుకి ఉంది, సేమ్ టాటా కూడా ఉంది, డిఆర్డిఓ, హెచ్ఏఎల్, ఇవన్నీ మళ్ళీ మనం చూసినవే already. ISRO, Adani transmission, A I R A, B H E L, బ్రే చూసారా, ఇన్ని మెయిన్ మెయిన్ క్లయింట్స్ కూడా ఉందన్నమాట. ఇది మార్కెట్ క్యాపిటల్ వచ్చి కూడా చాలా తక్కువ అండి, థౌజండ్ క్రోర్స్ మాత్రమే. ఇది కూడా eleven hundred crores market capital, కానీ హ్యూజ్ ప్రాఫిట్స్ అయితే వచ్చింది. అలాగే చాలా తక్కువ టైంలో హై వాల్యూ ప్రైజ్లోకి అయితే రన్ అవుతుంది. ఇది ఎవరైతే లాస్ట్ సిక్స్ మంత్స్ లేకపోతే మనకి ఐపీఓ టైం నుంచి ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో వాళ్ళు మంచి లాభాలు అయితే పొందుంటారు, లక్షకి ఈజీగా టెన్ ల్యాక్స్ వరకు. కానీ ఇలాంటి స్టాక్స్ చాలా వెయిట్ చేస్తూ మనం వాచ్ చేయాలి, ఫోకస్ పెట్టుకొని. ఎందుకంటే ఇది ఎంత ఫాస్ట్గా గ్రో అవుతుందో last two two section last five sessions చూసుకున్నా కూడా మార్కెట్ వోల్టాలిటీ వచ్చినప్పుడు అదే విధంగా పడింది. చాలా స్పీడ్గా మార్కెట్ నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. సిక్స్ పర్సెంట్ ఈరోజు ఈరోజు సెషన్లోనే ఫైవ్ పర్సెంట్ వరకు నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. సో ఇట్లాంటి స్టాక్స్ ఏంటంటే లాంగ్ రన్లో పెట్టుకోవాలి. కాకపోతే మనం ప్రైస్ బై చేసే టైంలో చాలా తక్కువ వాల్యుయేషన్, తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు మాత్రం లాంగ్ టర్మ్ హోల్డింగ్లో బై చేసుకోవాలి. ఇది వాచ్ చేసుకోవడానికి ఫోకస్లో అయితే ఈ స్టాక్ని పెట్టుకొని చాలా తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడు మాత్రం లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే క్లయింట్స్ రిలేటెడ్గా కూడా మంచి మంచి క్లయింట్స్ అయితే ఈ కంపెనీకి ఉన్నారు. అలాగే అబౌట్లోకి వెళ్ళిన, ప్రోడక్ట్స్కి వెళ్ళిన, ఇన్వెస్ట్మెంట్ ఫోరం, యాన్యువల్ రిపోర్ట్స్ కానీ, మొత్తం డివిడెండ్ పాలసీస్, బోర్డు కాంట్రాక్ట్స్, మొత్తం సెబీ రిలేటెడ్ సర్క్యులర్స్ అన్నీ ఇందులో ఉంటాయి. అలాగే ఈవెంట్స్ కూడా ఇందులో చూసుకోవచ్చు. అప్కమింగ్ ఈవెంట్స్ ఉన్నాయి అన్నీ ప్రతి ఒక్కటి మనం ఈ Mac power C N C machines limited వెబ్సైట్లోకి వెళ్ళి ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు. ఒకసారి మనం ఇప్పుడు క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక చెక్ చేసుకుందాం. Mac power C N C machines limited ఇది థర్టీన్ హండ్రెడ్ క్రోర్స్ అనమాట. మార్కెట్ క్యాప్ వచ్చి thirteen hundred crores, current market price వచ్చి థర్టీన్ టెన్ రూపీస్. అలాగే హై వచ్చి ఫోర్టీన్ సిక్స్టీ ఫైవ్లో వచ్చి చూడండి వన్ ఇయర్లోనే లో, ఫిఫ్టీ టూ వీక్స్లో టూ not seven rupees. అంటే ఎంత హై మార్జిన్ అయితే క్యాపబుల్ చేసుకుందో. డివిడెండ్ కూడా జీరో పాయింట్ లెవెన్ పర్సెంట్ ఇచ్చింది. బుక్ వాల్యూ అలాగే స్టాక్ పీఈలు కానీ ఆర్ఓఈలు కానీ ఫేస్ వాల్యూ టెన్ ఇంతవరకు అయితే స్ప్లిట్టింగ్ అయితే జరగలేదు. ఈ క్వార్టర్లీ రిజల్ట్స్లోకి వస్తే సేల్స్ వచ్చేసరికి ఇంకా మార్చిది అప్డేట్ కాలేదు. డిసెంబర్ రిలేటెడ్గా మనం చెక్ చేసినట్లయితే సెప్టెంబర్ క్వార్టర్తో పోల్చుకుంటే ఇంక్రీజ్ అయింది. అలాగే ఎక్స్పెన్సెస్ కూడా ఇంక్రీజ్ అయినాయి, నెట్ ప్రాఫిట్ కూడా ఇంక్రీజ్ అయింది, అలాగే ఈ ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇంక్రీజ్ అయింది. ఈ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో ట్రైలింగ్ ట్వెల్వ్ మంత్స్లో మార్చి టూ థౌజండ్ ట్వంటీ త్రీతో కంపేర్ చేసుకుంటే two twenty four crores sales అయితే జరిగింది, one ninety six crores expenses జరిగినాయి అనమాట. అలాగే నెట్ ప్రాఫిట్లో ఇంక్రీ ఇంప్రూవ్మెంట్ కనబడింది, అలాగే ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇంక్రీజ్ అయింది. బ్యాలెన్స్ షీట్లో ఈక్విటీ క్యాపిటల్ వచ్చేసరికి టెన్ టెన్ క్రోర్స్, అలాగే reserves ninety five crores increase చేసుకున్నారు. బారోయింగ్స్ వన్ అంటే ఇక్కడ లాంగ్ టర్మ్ బారోయింగ్స్ వచ్చేసరికి జీరో. చూడండి ఇది డెప్ట్ ఫ్రీ కంపెనీ కాబట్టి జీరో జీరో డెప్ట్, ఎటువంటి డెప్ట్స్ లేవు. చిన్న చిన్న లైబిలిటీస్ అవి క్లియర్ చేసుకోవచ్చు ఫ్యూచర్లో. ప్రజెంట్ అయితే ఇది జీరో డెప్ట్ company. Long term borrowings కానీ షార్ట్ టర్మ్ బారోయింగ్స్ కానీ ఎటువంటివి ఏం లేవు. అలాగే ఫిక్స్డ్ అసెట్స్ కూడా ఫార్టీ ఫోర్ క్రోర్స్ వరకు ఉన్నాయి. ల్యాండ్ ల్యాండ్ కూడా నియర్లీ ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. బిల్డింగ్స్ కూడా ఫోర్టీన్ పాయింట్ ఎయిటీన్ క్రోర్స్ పెంచుకున్నారు. మెషినరీ వాల్యూ కూడా పెరిగింది. అంటే ప్రతి ఒక్క అసెట్ వాల్యూ కూడా వీళ్ళు ఇందులో ఇంక్రీజ్ చేసుకోవటం ఒక గుడ్ గుడ్ సైన్ అనమాట. ఇక్కడ మనం షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ గమనించినట్లయితే వీళ్ళు promoters nearly two thousand twenty one నుంచి సెవెంటీ టూ ఉన్నది, తర్వాత seventeen three point one seven percent వరకు ఇంక్రీజ్ అయ్యారు. ఇక్కడ ఎఫ్ఐస్ ఇన్వెస్ట్మెంట్ చూసుకున్నట్టయితే సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ టూలో after I P O two thousand twenty టూలో six point one three percent September two thousand twenty two, అక్కడి నుంచి June two thousand twenty three వరకు four point four eight percent సడన్గా జీరోకి వెళ్ళిపోయింది సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. ఇలాంటి వోలటాలిటీలు వచ్చినప్పుడు చాలా ఎఫెక్ట్ కూడా ఉంటుంది ఇలాంటి స్టాక్స్లో, స్మాల్ క్యాప్ కాబట్టి.
అందులోనూ ఇది ఒక ప్రైవేట్ ఫర్మ్, గవర్నమెంట్దైనా ప్రైవేట్దైనా ఎఫ్ఐఎస్ ఇన్వెస్ట్మెంట్ అనేది కూడా చాలా మెయిన్ అనమాట. డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీకి మళ్ళీ జీరో పాయింట్ జీరో ఫోర్తో స్టార్ట్ అయ్యారు. సో అప్పటికే స్టాక్ ప్రైస్ అనేది చాలా హై వాల్యూలో, అంటే ఇక్కడ సడన్గా వాళ్ళు మంచి లాభాల్లో అమ్ముకున్నారు. నియర్లీ ఆ టైంలో టూ ఫార్టీ రూపీసే నియర్లీ రన్ అవుతుంది సెప్టెంబర్ ఆగస్ట్ సెప్టెంబర్ అంటే. మళ్ళీ జీరో పాయింట్ జీరో ఫోర్ పర్సెంట్తో December two thousand twenty three క్వార్టర్లో వాళ్ళు మళ్ళీ ఇందులో ఇన్వెస్ట్ షేర్ హోల్డింగ్ పెంచుకోవడం జరుగుతుంది. అలాగే మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి వీళ్ళు పాయింట్ సిక్స్ సిక్స్ పర్సెంట్ చేసుకున్నారు. అలాగే డిఐసి ఇన్వెస్ట్మెంట్ కూడా లెవెన్ పర్సెంట్తో పాటు నియర్లీ తగ్గుకుంటూ జీరోకి వచ్చింది September two thousand twenty three నాటికి. మళ్ళీ జీరో పాయింట్ ఫోర్ ఎయిట్ పర్సెంట్తో ఇంక్రీజ్ చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటికి పాయింట్ వన్ ఎయిట్ పర్సెంట్. ఆ టయానికి డిసెంబర్లో పబ్లిక్ యొక్క share holding twenty six point three two నుంచి twenty five point nine nine, అంటే ఇక్కడ డిఐఎస్ వచ్చే వాటా పబ్లిక్ ఉన్న వాటా డిక్లైన్ అయింది. ఈ రెండింటి వాటాని ఇక్కడ తగ్గిన వాటాని ఎఫ్ఐఎస్ బై చేశారు, ఎఫ్ఐఎస్ తీసుకోవడం జరిగింది. అందుకని point six six percent F I S వాటా అయింది. ప్రజెంట్ అయితే ప్రైస్ వాల్యూ వచ్చి చాలా హైలో ఉంది. సో ఈ స్టాక్ని ఫోకస్ చేసుకోండి. ఫ్యూచర్లో ఎప్పుడైనా తక్కువ ప్రైజింగ్ వచ్చినప్పుడు మంచి వాలటాలిటీలో బై చేసుకొని లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకోవాల్సిన స్టాక్స్ ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.